తనపై ఎన్ని దాడులైనా చేసుకోవచ్చని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఏదైనా పన్ను కట్టాల్సి ఉంటే నోటీసులు ఇవ్వాలని, ఇళ్లలో సోదాలు చేయడం, దాడులు చేయడం సరైన పద్ధతి కాదని, ఎన్ని దాడులు చేసినా తాను భయపడేది లేదని ఆయన స్పష్టం చేశారు.
ఈ మధ్య నారాయణ గ్రూప్ మీద రైడ్ చేశారు. ఎందుకు రైడ్ చేశారో తెలీదు. అదేమంటే స్కూల్ బస్సులు ట్రాన్స్పోర్ట్ అంటున్నారు. ట్రాన్స్పోర్ట్కి డాక్టర్లలో రైడ్ చేసేదానికి వ్యాపారస్తులలో రైడ్ చేసేదానికి సంబంధం ఏంది అసలు? అసలు స్కూలు బస్సులు రన్ చేస్తుంది, ఏదైనా ఉంటే నోటీస్ ఇవ్వండి, వాళ్ళు ఏదైనా కావాల్సింటే కడతారు. నువ్వు నోటీస్ ఇవ్వవు, ఏమీ చెప్పవు. ఎగ్జామ్లు వచ్చేసి ఒక నూట యాభై మంది రెండు వందల పోలీసులు తీసుకురావటం, నెల్లూరు సిటీలో నారాయణకి ఎవరైతే క్లోజ్గా ఉండారో వాళ్ళకి, ఎవరైతే రాజకీయ నాయకులు క్లోజ్గా ఉండారో వాళ్ళు, డాక్టర్లు, లెక్చరర్లు, టీచర్లు, ఎంప్లాయీస్ మీద ఏం చేస్తారు అసలు? ఇది ప్రజాస్వామ్యమేనా? నీ ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ చూసుకో, నీకేం కావాలో నువ్వు నోటీస్, నీకేమైనా కావాల్సి కావాల్సి కడతారు, కట్టుకుంటే కోర్టుకి కోర్టుకు లాగు, మేము కాదంటలేదు. అంతేకాని మొన్న ఒక వన్ వీక్ టెన్ డేస్ అయింది, నారాయణలో అనాథరైజ్డ్ డ్రగ్స్ అమ్ముతున్నారు, గంజాయి అమ్ముతున్నారు అని చెప్పి ఒక నూట యాభై మంది పోలీసులు వచ్చి నానా బీభత్సం చుట్టి ఒక వన్ వీక్ టెన్ డేస్ అయింది. మళ్ళీ ఇప్పుడు పెరిగిస్తారు, మళ్ళీ ఎన్నిసార్లు వస్తారో ఎలా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చే లోపల, ఆ తర్వాత ఎన్నిసార్లు వస్తారో. ఇవన్నీ కరెక్ట్ కాదండి. అధికారులకు నేను చెప్తున్నాను, వాళ్ళు ఏదైనా చేస్తారు రాజకీయ నాయకులు. జగన్మోహన్ రెడ్డి అంటేనే యాక్చువల్గా ఒక గ్రెడ్జి టైప్, ఇది సైకో పరిపాలన ఎందుకు అంటున్నది, మంచి పరిపాలన కాదు, సైకో పరిపాలన ఎందుకు అంటున్నారంటే అందుకే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరూ ప్రజల సమస్యలు తీర్చాలి. లేకుంటే ఐదేళ్ళకు ఒకసారి వాళ్ళు ఓటు రూపం చూస్తారు, ఓటు ఓటు ద్వారా వాళ్ళ యొక్క ప్రతాపం చూపిస్తారు. అయిపోయింది కొద్ది రోజులు, ఒక వారం పది రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలో యాభై నాలుగు డివిజన్లో ఉన్న, సిటీ కాదు రూరల్లో యాభై నాలుగు డివిజన్లో ఉన్న వాళ్ళందరూ ప్రతాపం చూస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే యాభై నాలుగు డివిజన్లో ఉన్న అండర్ గ్రౌండ్ సివరేజ్ పూర్తి చేస్తాను.